ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మీ అందరికీ కూడా ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజైతే మరొక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. బాబాగారి సందేశం ఏమిటి అంటే, నువ్వు కోల్పోయినటువంటి ఆనందాన్నే తిరిగి నీకు ఇవ్వబోతున్నాను. మనస్ఫూర్తిగా ఈ సాయి రూపాన్ని ఒక్కసారి నీ మనసులో నింపుకొని నన్ను తాకినటువంటి స్పర్శను, అలాగే ఈ సాయి నీతో ఉన్నాడనేటటువంటి అనుభూతిని ఇప్పుడే నువ్వు పొందబోతున్నావు అని అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పక తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. గత కొన్ని రోజులుగా నువ్వు కోల్పోయినటువంటి ఆనందాన్ని నీకు దగ్గర చేర్చబోతున్నాను. నీ మనసులో ఉన్నటువంటి బాధంతా తొలగిపోయేటటువంటి మంచి మార్గాన్ని, మంచి మాటలను ఇప్పుడు నీకు అందివ్వబోతున్నాను. మరి ఈ సాయి మాటలను నువ్వు వినేందుకు సిద్ధంగా ఉన్నావు కదూ? గత కొన్ని రోజులుగా నువ్వు పడుతున్నటువంటి వేదన అంతా కూడా ఈ రోజున తొలగిపోబోతుంది. నీ మనసు ప్రశాంతంగా మారబోతుంది. చాలా అధికంగా ఆందోళన చెందుతూ ఎక్కువగా బెంగ పెట్టుకున్నావు. ఇప్పుడు ఆ బెంగంతా తొలగిపోతుంది. నన్ను నమ్మిన వారికి నేను అన్యాయం చేస్తానా? అసలు అన్యాయం అనే మాటంటూ ఈ సాయి నోట రాదు. కొంచెం ఆలస్యంగా అయినా సరే మీరు కోరుకున్నవన్నీ కూడా అందిస్తాను. కష్టాలు ఏవి కూడా శాశ్వతం కాదనే మాటను నిజం చేసి చూపిస్తాను. అందుకు నీ జీవితంలో జరిగేదే గొప్ప సాక్ష్యంగా కూడా మారబోతుంది. ఇకపై నీ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈరోజు జరిగిన దానితో నీకు సంతోషకరమైనటువంటి రోజు మొదలైనట్లే. ఇక నుండి అన్నీ శుభకరమైనటువంటి రోజులే. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది ఏదీ కూడా వెనక్కి తీసుకొచ్చి నీకు ఇవ్వలేను. కానీ ఈరోజు మాత్రం నువ్వు కోల్పోయింది నీ చేతికి తప్పక వస్తుంది. ఇకపై కూడా నీకేదైతే దూరం అయిందో అవన్నీ కూడా తిరిగి నీకు నీ దగ్గరకు చేరుతాయి. అది ధనమే కావచ్చు, ఆప్యాయతలు కావచ్చు, ప్రేమానురాగాలు కావచ్చు, అలాగే మీ కుటుంబంలో ఒక మంచి బంధం అవ్వచ్చు. అలాగే మీ కుటుంబం అంతా సంతోషంగా మారిపోయే సమయం మొదలవుతుంది. అది కూడా ఈ రోజుతోనే మొదలవుతుంది. నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఉన్నత స్థితి కలిగి నీకు ఆదాయం చాలా గొప్పగా లభించబోతుంది. నువ్వు వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ చక్కగా అమలవుతాయి. భవిష్యత్ కోసం నువ్వు ఆలోచించి తీసుకునే నిర్ణయాలు నీకు మంచి విషయాన్ని కలిగించేలా చేస్తాయి, మంచి విజయాన్ని కలిగించేలా చేస్తాయి. ఆ తరువాత మీ కుటుంబంలో ఆనందంగా నీవు జీవించబోతున్నావు. కొన్నిసార్లు నీపై నాకు చాలా ఆగ్రహం వస్తుంది. ఎందుకంటే అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తున్నావు. మంచివారు ఎలా ఉంటారో చెడ్డవారు కూడా నీ చుట్టూ ఉంటారనేది నిత్య సత్యం. మరి అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండవలసినటువంటి బాధ్యత నీదే కదా. ఇక ఏదైనా కానీ ఏమరపాటుగా ఉన్నావు అంటే నిన్నెలా అయినా సరే అణిచివేసి వారు గొప్ప స్థాయికి వెళ్ళాలి అని చూస్తుంటారు. మరి అలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలి కదా. నువ్వు పడినటువంటి ఇబ్బందులు, నీ పరిస్థితుల వలన నీకు ఆ స్వభావం సహజంగా వచ్చింది. నీవందరూ కూడా మంచివారే, నావారే అనుకుంటూ ఉంటావు. నీ ప్రతి కోరిక మనసులోనే దాచుకుంటూ మనసును కూడా ఆధీనంలో ఉంచుకునే సామర్థ్యం కలదానివి. జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు. నువ్వు అనుకుంటున్నటువంటి స్థాయికి ఎదిగే వరకు నువ్వు కోరుకున్నటువంటి కోరికలన్నీ అదుపులో ఉంచాలి అని నీకోసం నువ్వు ఏది ఆలోచించకుండా ప్రతి ప్రయత్నాన్ని నువ్వు ఇష్టంగా స్వీకరించావు. అలాగే ఆ ప్రయత్నంలో విజయం కూడా సాధించావు. ఇక నువ్వు సాధించవలసింది నీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడమే. దానికోసం నువ్వు ప్రయత్నాలు అన్నీ చేశావు, ఇప్పటికీ చేస్తూ వచ్చావు, ఎన్నో రోజుల నుండి శ్రమిస్తూ ఉన్నావు. ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనం కల్పించలేదని దిగులు చెందుతున్నావు. కానీ ఇక నుండి చెబుతున్నాను, నీకు ఆర్థిక పరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి, అన్నీ విజయాలే లభిస్తాయి. నువ్వు ఎలా అయితే నువ్వు నీ జీవితాన్ని ఊహించుకున్నావో, కలలు కన్నావో, వాటి కోసం నువ్వు ఏవైతే వదులుకున్నావో అవన్నీ కూడా తప్పక పొందుతావు. నీలో ఉన్నటువంటి మంచి లక్షణం ఏమిటో తెలుసా? నీ కళ్ళకు ఏదైనా నచ్చింది అంటే అది ప్రతీది, అంటే ఏ వస్తువైనా సరే నీకు కావలసినటువంటి ప్రతి ఇష్టమైనటువంటి వస్తువు నీకు కళ్ళకు కనిపిస్తే నీకు ఎంతవరకు అది అవసరమో, ఎంతవరకు దానివలన నీకు లాభం అనే దాని గురించి ఆలోచించి నీ మనసును అదుపులో ఉంచుకుంటూ స్థిమితంగా నిర్మలంగా ఉండగలుగుతున్నావు. అయితే మానవ జన్మ ఎత్తిన తర్వాత మనిషి కోరికలంటూ సహజంగా ఉంటాయి. అలాగే ఆ కోరికలు నెరవేరినప్పుడు మనసుకు కూడా బాధ కలగడం అనేది సహజం. ఎంత కాదనుకున్నా నీకు కూడా బాధ అనేది ఉంటుందనేది నేను అర్థం చేసుకున్నాను. కాబట్టి నువ్వు ఏవైతే వదులుకున్నావో, నీకు ఇష్టంగా అనిపించినటువంటి వస్తువును కూడా చివరకు వదులుకున్నావో వాటిని కూడా నువ్వు పొందుతావు. ఆ పరిస్థితి నీకు తప్పక కల్పిస్తాను. నీ ఆర్థిక పరిస్థితిలో గొప్ప మార్పును నువ్వు అతి తొందరలోనే చూస్తావు. నువ్వు ప్రారంభిస్తున్నటువంటి మంచి పనులన్నీ కూడా పూర్తవుతాయి. నేను నీకు అన్ని విధాలుగా సహాయం చేస్తాను.
ఇన్ని రోజులు ఆలస్యమైందని విచారిస్తూ ఉన్నావుగా, ఆ ఆలస్యం నీకు ఎంత అద్భుతంగా మారబోతుందో చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నా ద్వారా నేను మిమ్మల్ని ఆశ్చర్యపరిచేటటువంటి సమయాన్ని మీకు బహుమతిగా ఇవ్వబోతున్నాను. నాకంటూ ఇక వారసులు ఎవరున్నారు చెప్పండి? నా వారసులు, నా బిడ్డలు మీరే కదా. నన్ను ఆశ్రయించినటువంటి వారే నాకు వారసులు. మీ ఆలోచనలు, మీరు చేసేటటువంటి ప్రతి పనిని నా కోసం వినియోగిస్తున్నారు. అందుకు మీకు ఏమి రుణం తీర్చుకోగలను? నేను ఎప్పుడూ కూడా మీ వెంటే ఉండి పిలిస్తే పలుకుతూ ఉంటూ మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా నా సమస్యలుగా భావించి నేను వాటిని స్వీకరిస్తున్నాను. నేను ఎప్పుడూ కూడా మీ నుండి కోరుకునేది కేవలం ఒకే ఒకటి, అది కూడా మీకు తెలుసు. అదేమిటి అంటే మీ ప్రేమనే. మీ ప్రేమ ఉంటే చాలు, మనం చేసేటటువంటి పనులన్నీ కూడా బాబాకు సంబంధించినవై ఉండాలి అనుకుంటూ ప్రతినిత్యము నా నామస్మరణ చేస్తూ నాపై నువ్వు ఆధారపడి ఉన్నావు. ఏం జరిగినా అంతా బాబా చూసుకుంటాడు అనే ధైర్యాన్ని నువ్వు కలిగి ఉన్నందుకు చాలా సంతోషం. అందుకే నీకు నీ నమ్మకాన్ని వమ్ము చేసేటటువంటి ప్రయత్నం నేను ఎప్పుడూ చేయను. నీ నమ్మకానికి అనుగుణంగా నువ్వు అనుకున్న దానికన్నా కూడా ఎక్కువగా నీ జీవితానికి లభించే విధంగా నేను దారి చూపిస్తాను. దేని గురించి ఇక అతిగా కంగారు పడనవసరం లేదు. జరగవలసినటువంటి సమయానికి అన్నీ నీకు తప్పకుండా జరిపించే బాధ్యత నాది. ఏదీ కూడా ఆగమన్నా ఆగదు కదా. నిరంతరం నీ దైవంపై నమ్మకం ఉంచి ఆయన యొక్క నామాన్ని స్మరిస్తూ ఇదే విధంగా ధైర్యంతో ఉండు. నువ్వు తట్టుకోలేనటువంటి కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా నేనే ఉండి రక్షించానని మర్చిపోవద్దు. ఈ జన్మలోనే కాదు, ప్రతి జన్మలోనూ నేను నీ వెంటే ఉంటాను. నీకు అనుకుంటున్నటువంటి ప్రతిఫలం తప్పక లభిస్తుందని మరలా హామీ ఇస్తున్నాను. అది నిజమైనటువంటి క్షణం నువ్వు అదృష్టవంతుడిగా భావించి మరునిమిషమే నీ సాయికి పూర్తిగా లొంగిపోవాలి. విజయం తప్పకుండా నీకు సొంతమయ్యే తీరుతుంది. నాకు భగవంతుడు మీ యొక్క పూర్తి బాధ్యతలను అప్పగించాడు. మీ యొక్క మంచి చెడులు, మిమ్మల్ని తరింపజేసే బాధ్యతలు నాకు అప్పగించాడు. ఇక నువ్వు నిన్ను నువ్వు తెలుసుకొని జాగ్రత్తగా పరిశీలించి చూసుకో. ఏదైనా కానీ నీలోనే దాగి ఉంది. నీ నీ యొక్క అంతరాత్మ ప్రబోధాన్ని ఆలకించు, దానికి అనుగుణంగా నడుచుకో. నీ అంతరాత్మలో నేను ఎప్పుడూ కూడా కొలువై ఉంటాను. అది మీరు తప్పు చేస్తే తప్పు అని, మంచి చేస్తే మంచి అని అందరికన్నా ముందే అంతరాత్మ ద్వారా మీకు తెలియపరిచే బాధ్యత నేను తీసుకున్నాను. ఇక నువ్వు కోల్ కోల్పోయినటువంటి అన్ని ఆనందాలను నీ ముందు ఉంచబోతున్నాను. సంతోషంగా ఈ జీవితాన్ని ఆనందంగా గడుపుతావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.